కటౌట్ అదిరిందయ్యా.
సౌమ్యులు, మాకు అత్యంత ఆప్తులు, అందర్నీ చిరునవ్వుతో పలకరించే యువనేత శ్రీ సింహాద్రి వికాస్ బాబు గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు శ్రీ సింహాద్రి వికాస్ బాబు గారు భవిష్యత్తులో ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు రాజులపాటి శివప్రసాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నేత మరియు జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్, మేకావారిపాలెం, చల్లపల్లి మండలం. రాజులపాటి కళ్యాణి, చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు మరియు గౌడ సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు.